Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దూరపు కొండలు నునుపు సామెత పాతదైనా చాలా అర్థం ఉంది దీంట్లో. ఇప్పుడు ఈ సామెత విదేశాల్లో చదువుకుంటున్న స్టూడెంట్స్కు పక్కాగా సూట్ అవుతుంది. ఎసెన్షియల్గా మెడికో స్టూడెంట్స్కు ఇది పక్కాగా సూట్ అవుతుందని చెప్పాలి. నీట్లో ఇక్కడ మెడికల్ కాలేజీలో సీట్లు రాక ఉక్రెయిన్, కిర్గిస్తాన్, తజికిస్తాన్, చైనా లాంటి దేశాల్లో మెడిసిన్ చేస్తున్న వారి పరిస్థితి నిజంగా ఎలా ఉంది. సో ప్రస్తుతం కొంచెం ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది, అది తెలుసుకోవాలంటే ఈ విషయాలు మీరు తెలుసుకోవాల్సింది. కిర్గిస్తాన్ మెడిసిన్ చదివేందుకు చాలామంది విద్యార్థులు ఈ కంట్రీకి వెళ్తున్నారు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా మారింది? అల్లర్లు జరుగుతున్నాయి ఇక్కడ. స్థానిక విద్యార్థులు విదేశీ విద్యార్థులపై దాడులు చేస్తున్నారు. ఓ భయానక పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. దీనికి అక్కడున్న తెలుగువారే కాకుండా ఇంకా వేరే దేశాలు కూడా అట్టుడికిపోతున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు చాలా వైరల్గా మారి వారి పరిస్థితి మరీ దయనీయంగా తయారైంది. దీంతో విదేశాంగ శాఖ కూడా అలర్ట్ అయింది. అందరికీ ధైర్యం చెప్పింది. ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. ఆ దేశ ప్రతినిధులతో సంప్రదింపులు కూడా జరుపుతున్నారు. ప్రస్తుతం సిచ్యువేషన్ కాస్త కంట్రోల్లో ఉన్నప్పటికీ కూడా ఆ భయం అనేది వాళ్ళు అలాగే ఉంటుంది. బట్ ఈ ఇంపాక్ట్ అక్కడ చదివే వారిపై మాత్రం చాలా కాలం పాటు ఉండనుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పుడు కూడా ఇదే సిచ్యువేషన్. రష్యా మిసైళ్ల వర్షం కురిపిస్తుంటే ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ ఇండియన్ స్టూడెంట్స్ది. అప్పుడు అక్కడ మెడిసిన్ చదువుతున్న ఇండియన్ స్టూడెంట్స్ను వెనక్కి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం పడ్డ తంటాలు అన్నీ ఇన్ని కావు. ఎట్టకేలకు అందరినీ క్షేమంగా అయితే దేశాన్ని తీసుకొచ్చారు. కిర్గిస్తాన్ అయినా, ఉక్రెయిన్ అయినా, లేదా మరే దేశమైనా మనకిస్తున్న మెసేజ్ ఏంటనేది ఇక్కడ ఆలోచించాలి. నిజానికి నీట్ రాయడం పూర్తయిన వెంటనే స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఏ దేశంలో తక్కువ ఖర్చుతో మెడిసిన్ పూర్తవుతుందో సెర్చ్ చేస్తున్నారు, అందులోనే చేరుతున్నారు. ఎక్కడ తక్కువైతే అక్కడికే వెళ్తున్నారు. ఇలాంటి వారి సంఖ్య ప్రతి ఏటా 3 నుంచి 4 వేల మంది స్టూడెంట్స్ విదేశాల్లో ఎంబీబీఎస్ చేస్తున్నారంటే నమ్ముతారా? కానీ ఇదే నిజం. ఎందుకంటే ఎక్కడ తక్కువైతే అక్కడికే వెళ్తున్నారు, ఇటు పేరెంట్స్ అయినా అటు విద్యార్థులైనా. అయితే మరో నమ్మలేని నిజం ఏంటంటే వీరిలో సగం మంది అండర్ గ్రాడ్యుయేట్లుగానే మిగిలిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇవే ప్రశ్నలు ఇప్పుడు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, భవిష్యత్తులో విదేశాలకు వెళ్ళే పిల్లల పంపాలనుకున్న పేరెంట్స్ కూడా ఇవే ప్రశ్నలు ఒకసారి ఆలోచించాలి. అయితే ఇందులో పెద్ద ప్రాబ్లం ఏంటంటే విదేశాల్లో చదువుతున్నారు, ఎంబీబీఎస్ డిగ్రీ అందుకుంటున్నారు, బట్ ఇండియాలో ప్రాక్టీస్ చేయాలంటే ఇక్కడ మరో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అదే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఎగ్జామ్ ఇది రాసి అందులో పాస్ అయిన వారికి మాత్రమే ప్రాక్టీస్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ఆ ఎంబీబీఎస్ పట్టా ఎందుకు పనికి రాకుండా పోతుంది. అయితే అత్యంత సాడ్ న్యూస్ ఏంటంటే లాస్ట్ 5 ఎఫ్ఎంజీ ఎగ్జామ్స్లో కనీసం ఒక్కసారి కూడా పాస్ పర్సంటేజ్ 30% దాటలేదు. అంటే గడిచిన 5 ఏళ్లలో డిగ్రీలు సాధించిన వారిలో 70% మంది తాము చదివిన చదువులు వేస్ట్ అయ్యాయని చెప్పాలి. అసలు ఏంటి ఎఫ్ఎంజీ ఎగ్జామ్స్, ఒకసారి ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. అయితే విదేశాల్లో ఎంబీబీఎస్ చదివచ్చాక ఎఫ్ఎంజీ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్ పాస్ అవ్వకుండా డాక్టర్గా స్టేట్ మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్ట్రేషన్ పొందడానికి వీల్లేదు.
అయితే Canada, America, UK, Australia, New Zealand దేశాల్లో మెడిసిన్ చేసిన వారికి ఒక ఎగ్జెప్షన్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకంటే ఎక్కువ స్టాండర్డ్స్ ఉంటాయి కాబట్టి ఈ 5 దేశాలు మినహాయించి మరే దేశంలో అయినా మెడిసిన్ చేస్తే ఎగ్జామ్ రాయాల్సిందే పక్కాగా. ఈ ఎఫ్ఎంజీ ఎగ్జామ్ పాస్ కావాల్సిందే. మరి పాస్ కాగానే పట్టా ఇచ్చేస్తారంటే నో అనే చెప్పాలి. అలా ఎగ్జామ్ పాస్ అయిన వారికి ఇండియాలోనే 1 year internship ఉంటుంది. ఈ ఇంటర్న్షిప్ పూర్తి చేసిన నేషనల్ మెడికల్ కౌన్సిల్ గుర్తింపు ఇస్తుంది. అప్పుడు మాత్రమే స్టేట్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని డాక్టర్గా ప్రాక్టీస్ చేయాలి. సో అప్పటి వరకు ఈ ఎగ్జామ్ రాయకుండా అయితే కుదరదు. సో ఈ ఎగ్జామ్ జూన్ డిసెంబర్లో ఉంటుంది. 300 మార్కుల పేపర్ ఇస్తారు. 2014 నుంచి 2018 వరకు 64,647 మంది పరీక్ష రాస్తే కేవలం 8,917 మంది మాత్రమే పాస్ అయ్యారు. ఎన్నిసార్లు రాసినా పాస్ కాలేక మధ్యలోనే వదిలేసిన వారి సంఖ్య వందల వందల మంది ఉంటారు. మరికొంతమంది ప్రైవేటు, కార్పొరేట్ హాస్పిటల్స్లో అత్యవసర జీతానికి క్లినికల్ అసిస్టెంట్గా, డ్యూటీ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇది కూడా దొంగచాటు ఉద్యోగమని చెప్పాలి. ఎందుకంటే ఇలా చేస్తే దొరికితే హాస్పిటల్స్పై, వారిపై, వ్యక్తులపై కూడా కఠిన చర్యలు తప్పు అని చెప్పాలి. సో ఇక్కడ చదవడం ఒక సవాల్. ఆ సవాళ్ళని ఎదుర్కొని ఎలాగో అలాగా పట్టాలు సాధిస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయడం మరో సవాల్. అందుకే విదేశీ విద్య మోజులో పడే వారంతా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఉక్రెయిన్ కావచ్చు, కిర్గిస్తాన్ కావచ్చు, మనకు ఆ దేశాలు చెబుతున్న పాఠాలు ఇవే. సో యువత మేలుకోండి. మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.